ప్రణాళిక పెడదాం, ఆ విధంగా ముందుకు పోదాం చెప్తా ఉన్నా. పద్ధతి కాదు. ఈ రోజు ఏం జరుగుతుంది ఇక్కడ? జగన్ రెడ్డి కూడా చెప్తా ఉన్నాం, ఏ రాజకీయ నాయకుడికి జరగని సన్మానం నీకు చేస్తా అని చెప్పాం. మంచి జరుగుతుందంటే ఓటు వేయండి. అక్క చెల్లెమ్మలందరూ వస్తున్నాడు అక్కయ్య, వస్తున్నాడు చెల్లెమ్మ, నేరుగా మీ ఖాతాల్లో పదహైదు వేల పడతా ఉంది.
ఈ రోజున అన్నయ్య లేడు, రై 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 బట్టు వస్తా ఉన్నాడు. అక్క చెల్లెలు చూడవాడు, అన్నదమ్ములు చూడవాడు, ఆంధ్ర ప్రజలు ఎలా చూస్తారని అడుగుతా ఉన్నా. పిచ్చి కోతలు కాకపోతే ఇంకేంటయ్యా అని అడుగుతా ఉన్నా.
చాలా బాగా చెప్పావు చెల్లమ్మ, ఆ విధంగా ముందు పోతా అని చెప్పాం. వెళ్ళొస్తానయ్యా, జయ జన్మభూమి. నాకు నిజంగా అనిపిస్తూ ఉంటుంది, ఏం చేస్తున్నా మా అన్నగారు స్ఫూర్తి. జనసేన పెట్టినప్పటి నుంచి నాకు మనసులో ఒకటే ఉంటుంది, దారంతా గతుకులు, గారంధకారం, ఏం చేయాలి? జనసేన పార్టీ పెట్టాం. ఆ విధంగా అనిపిస్తుంటుంది నాకు, పేద ప్రజలకు ఏదో చేయాలి అని ఈ విధంగా ఉంటుంది. బాలకృష్ణ గారు ఆ, ఆ!